Zakir Abdul Karim Naik popular public speaker, Islam మత బోధకుడు. ఇస్లామిక్ రీసెర్చ్ ఫౌండేషన్ స్థాపించి పీస్ టీవీ ఛానల్ పెట్టి ప్రపంచవ్యాప్తంగా ఇస్లాం మత విశ్వాసాల గురించి వివరిస్తూ ఉంటారు. అయితే ఇదంతా ఒక కోణమే. జాకీర్ నాయక్లో మరో కోణం కూడా ఉంది. అదే అతడిని ఇండియాస్ మోస్ట్ వాంటెడ్గా మార్చేసింది. సరిగ్గా ఎనిమిదేళ్ల క్రితం ఇతడు దేశం విడిచి పారిపోయి మలేషియాలో తలదాచుకున్నాడు. ఇక అప్పటి నుంచి ఇతడిని ఇండియాకు రప్పించేందుకు చేసిన ప్రయత్నాలేవి ఫలించలేదు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే మలేషియా ప్రధాని భారత పర్యటనకు వచ్చారు. దీంతో జాకీర్ నాయక్ అంశం మరోసారి హాట్ టాపిక్గా మారుతోంది. ఇంతకు మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీం భారత పర్యటన యొక్క అసలు లక్ష్యమేంటి? జాకీర్ అప్పగింతకు తాజా పర్యటనలో నిజంగా అడుగులు పడతాయా?
మోస్ట్ వాంటెడ్ జాకీర్ నాయక్ను భారత్కు రప్పిస్తారా? మలేషియా ప్రధాని ఆ దిశగా నిర్ణయం తీసుకుంటారా? అన్వర్ ఇబ్రహీం భారత పర్యటన అసలు లక్ష్యం ఏంటి? భారత మలేషియా దౌత్య సంబంధాలు మరింత బలోపేతమయ్యే దిశగా కీలక ముందడుగు పడింది. మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీం మూడు రోజుల పర్యటన నిమిత్తం భారత్కు వచ్చారు. ఢిల్లీలో ఆయనకు ఘన స్వాగతం లభించింది. ప్రధాని హోదాలో ఆయన భారత్లో పర్యటించడం ఇదే తొలిసారి. కాగా ప్రధాని మోడీ అన్వర్తో విస్తృత స్థాయి చర్చలు జరిపారు. భారతీయ కార్మికుల రిక్రూట్మెంట్తో పాటు పలు కీలక ఒప్పందాలపై సంతకాలు చేసినట్టు తెలుస్తోంది. ఇండియా నుంచి మలేషియాకు అక్రమ వలసలు, అలాగే మానవ అక్రమ రవాణా అనేవి ఇరు దేశాల్లో ఆందోళనకు కారణంగా నిలుస్తున్నాయి. ఈ నేపథ్యంలో భారత కార్మికుల నియామకంపై ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిరినట్టు సమాచారం. మలేషియా ప్రధాని భారత పర్యటనతో రెండు దేశాల దౌత్య సంబంధాలు మెరుగవుతాయనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కానీ ఈ రెండు దేశాల మధ్య తేలాల్సిన లెక్క వేరే ఉంది. అదే జాకీర్ నాయక్ను భారత్కు అప్పగించడం. మలేషియాలో నివసిస్తున్న వివాదాస్పద ఇస్లామిక్ బోధకుడు జకీర్ నాయక్ను అప్పగించే అంశంపై ప్రధానుల మధ్య చర్చ జరిగిందా లేదా అన్నది అసలు ప్రశ్న. ఎందుకంటే గతంలో మలేషియా మాజీ ప్రధాని మహతీర్ మహమ్మద్తో భారత్ ఈ అంశాన్ని లేవనెత్తింది. అయితే దీనిపై ఎటువంటి పురోగతి రాలేదు. దీంతో ఆ దేశ ప్రధాని భారత పర్యటనలో జాకీర్ నాయక్ అప్పగింత ప్రస్తావన ఉంటుందా లేదా అన్న ఉత్కంఠ కనిపిస్తోంది. ఇంతకు ఎవరి జాకీర్ నాయక్? భారత మోస్ట్ వాంటెడ్ గా ఎందుకు మారాడు? జాకీర్ నాయక్ అందరికీ ఇస్లామిక్ బోధకుడిగా మాత్రమే తెలుసు. రెండు వేల పదహారులో దేశం విడిచిపోయే నాటికి దాదాపు పాతికేళ్లుగా విచ్చలవిడిగా ఇస్లాం బోధనలు వినిపిస్తూ వచ్చాడు. మత ప్రచారం కోసం, మత వ్యాప్తి కోసం అంతర్జాతీయ స్థాయిలో శాటిలైట్ ఛానల్స్ కూడా స్థాపించాడు. ముంబైలో పుట్టిన జాకీర్ నాయక్ ఎంబీబీఎస్ చదివాడు. సైన్స్ బాగా చదువుకున్న ఇతను వైద్య వృత్తి నిపుణుడిగా ఎదిగాడు. అయితే ఆయన మెడిసిన్ నైపుణ్యం అనేది బయట ప్రపంచానికి చెప్పుకుని గుర్తింపు పొందడానికే తప్ప ప్రవృత్తి అంతా మతం చుట్టూనే తిరుగుతుంది. అందుకే మెడిసిన్ సేవలు వదిలేసి మత బోధకుడిగా అవతారమెత్తాడు. ఇస్లామిక్ రీసెర్చ్ ఫౌండేషన్ అంటూ ఓ స్వచ్ఛంద సంస్థను స్థాపించాడు. యువతను ఆకర్షించాడు.
ఇస్లాంలో చాలా మందికి తెలియని అంశాలు ప్రజలందరికీ తెలియజేయడం, ఇస్లాం వ్యాప్తి కోసం కృషి చేయడం ఆయన ముఖ్య ఉద్దేశాలు. ఆ లక్ష్యాన్ని ప్రచారం చేయడం కోసం జనబాహుళ్యంలోకి ఇస్లాంను తీసుకువెళ్లేందుకు పీస్ టీవీ అనే అంతర్జాతీయ ఛానల్ ని స్థాపించాడు. ప్రతి ఇంట్లోనూ పీస్ టీవీ ద్వారా ఆయన వాయిస్ రీచ్ అయ్యేలా ప్లాన్ చేసుకున్నాడు. దీంతో జాకీర్ నాయక్ అంటే ముస్లిం యువకుల్లోనే గాక సామాన్య పౌరుల్లో, పెద్దల్లో, ఇస్లామేతర ప్రజల్లోనూ ఓ రకమైన ఆసక్తి ఏర్పడింది. ఇస్లామిక్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ కోసం అంతర్జాతీయ స్థాయిలో ఫండ్స్ సేకరణ, కోట్లాది రూపాయల విరాళాలు వచ్చేశాయి. ఇరవై ఐదేళ్ల పాటు మనుషుల బుర్రలను ప్రమాదకరమైన కీటకంగా తొలిచిన జాకీర్ నాయక్ బోధనలు ఏ స్థాయికి చేరాయో రెండు వేల పదహారులో జరిగిన ఘటనతో ప్రపంచానికి అర్థమైపోయింది. రెండు వేల పదహారులో ఢాకాలోని కెఫేలో జరిగిన టెర్రరిస్టు కాల్పులు జాకీర్ నాయక్లోని ప్రమాదకరమైన మత బోధకుడిని ప్రపంచానికి పరిచయం చేశాయి. ఢాకాలోని హోలీ ఆర్టిజన్ కెఫేలో విదేశీ కస్టమర్ల మీద ఐదుగురు ఉగ్రవాదులు కాల్పులకు తెగబడ్డారు. తుపాకులు, నాటు బాంబులతో విరుచుకుపడ్డారు. బేకరీలో ఉన్న బంగ్లాదేశ్ ముస్లింలు బయటకు రావాలని టెర్రరిస్టులు కోరారు. బయటకు వస్తే వారిని వదిలేసి మిగతా వారి మీద కక్ష తీర్చుకుంటామని బాహాటంగానే అనౌన్స్ చేశారు. విదేశీ టూరిస్టులు, అతిథుల వల్ల బంగ్లాదేశ్ ముస్లింలు చెడిపోతున్నారని, వారి కారణంగానే ఇక్కడ ఇస్లామిక్ స్ఫూర్తి దెబ్బతింటోందని టెర్రరిస్టులు బహిరంగ హెచ్చరికలు చేశారు. ఆ టార్గెట్తోనే విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. అందులో ఇరవై మంది రెస్టారెంట్కు వచ్చిన అతిథులైతే మిగతా వారు పోలీస్ సిబ్బంది, సెక్యూరిటీ గార్డులు ఉన్నారు. మృతుల్లో పదిహేడు మంది విదేశీ అతిథులే కావడం బంగ్లాదేశ్ ప్రతిష్టను దిగజార్చింది. ఇక పోలీసులకు చిక్కిన టెర్రరిస్టులు విచారణలో అంగీకరించింది ఏంటంటే, తాము జాకిర్ నాయక్ బోధనలతోనే ప్రభావితమయ్యామని, ఇస్లామిక్ సంస్కరణలో భాగంగా ప్రపంచంలో ఇస్లాంను మరింత ప్రభావవంతంగా నిలపడం కోసమే ఇస్లామేతరులపై దాడి చేశామని, ఇస్లాం కోసం తాము ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని అంగీకరించారు. దీంతో జాకిర్ నాయక్ బోధనల్లోని నెగటివ్ షేడ్స్ ప్రభావం ఎలా ఉంటుందో తొలిసారిగా ప్రపంచానికి తెలిసొచ్చింది. అయితే పూర్తి అలర్ట్గా ఉన్న జాకిర్ నాయక్ తన మీద నిర్బంధం తీవ్రతరం కాకముందే ప్రభుత్వం కన్నుగప్పి మలేషియా చెక్కేశాడు. రెండు వేల పదహారులో దేశం విడిచి మలేషియా పారిపోయిన జాకీర్ రెండు వేల పదిహేడులో అక్కడి పౌరసత్వం కూడా పొందాడు. అంతేకాదు, పలు గల్ఫ్ దేశాలకు అధికారిక అతిథిలా మారాడు. మరోవైపు జాకీర్ను వెనక్కి రప్పించేందుకు ఇండియా తన దగ్గరున్న అన్ని మార్గాలను పరిశీలించడం మొదలుపెట్టింది. కానీ ఎనిమిదేళ్లు గడిచిపోయినా అవేవీ వర్కౌట్ కాలేదు. విషయమేంటంటే జాకీర్ నాయక్పై మలేషియాలోనూ పలు రాష్ట్రాలు నిషేధాన్ని విధించాయి. మతాలు, జాతుల విషయాలు మలేషియాలో చాలా సున్నితమైన అంశాలు. అక్కడి మొత్తం జనాభా మూడు పాయింట్ రెండు కోట్లు. ఇందులో దాదాపు అరవై శాతం మంది ముస్లింలే. అక్కడ మిగతా వాళ్లు ఇండియా, చైనా జాతీయులు. వీరిలో హిందువులే ఎక్కువ మంది. అలాంటి దేశంలో జాకీర్ హిందువులను, చైనీయులను ఉద్దేశించి చులకనగా మాట్లాడారనే ఆరోపణలు వచ్చాయి.
మరోవైపు జాకీర్ నాయక్ విద్వేషపూరిత ఉపన్యాసాల ప్రభావాన్ని అర్థం చేసుకున్న పలు దేశాలు ఇస్లామిక్ రీసెర్చ్ ఫౌండేషన్ ను బ్యాన్ చేశాయి. ఇండియాతో పాటు బంగ్లాదేశ్, కెనడా, శ్రీలంక, ఇంగ్లాండ్లో పీస్ టీవీని నిషేధించారు. అటు జాకీర్ నోటికి తాళం వేసింది మలేషియా. జాకీర్ నాయక్ ఇండియాలో మనీ లాండరింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. దీనికి తోడు ఇండియాలో టెర్రరిజాన్ని రెచ్చగొట్టేలా ప్రసంగాలు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఆయన్ని అరెస్ట్ చేయడానికి National Investigation Agency, Enforcement Directorate ప్రయత్నిస్తున్నాయి. కానీ ఎనిమిదేళ్ల నుంచి జాకీర్ మలేషియాను దాటి ఇండియాకి రావటం లేదు. జాకీర్ని భారత్కు అప్పగించే కేసు ఆ దేశంలో ఇప్పటికే పెండింగ్ లో ఉంది. జాకీర్ దుందుడుకు స్వభావాన్ని అర్థం చేసుకున్న మలేషియా అతడికి పరిమితులు విధించింది. కానీ ఇండియాకు అప్పగించడానికి మాత్రం అంగీకరించడం లేదు. ఇలాంటి సమయంలో మలేషియా ప్రధాని భారత్ పర్యటనకు రావడంతో జాకీర్ నాయక్ అప్పగింత డిమాండును ఆయన ముందు ఉంచుతారనే చర్చ అయితే జరుగుతోంది. ఈ మొత్తం వ్యవహారంలో మలేషియాకు ఇప్పుడు భారత స్నేహం అత్యంత అవసరం. ఎందుకంటే దక్షిణ చైనా సముద్రంలో డ్రాగన్ కుట్రలు ఇటీవల మలేషియా వరకు వెళ్లాయి.